నమస్తే, SR7TV news కి స్వాగతం.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం ప్రతి సంవత్సరం మే 31వ తారీఖున జరుపుకునేటటువంటి ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ నందు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ మురళీధర్ రెడ్డి మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో పొగాకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించడం అయినది మరియు ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం అయింది మరియు క్యాన్సర్, టీబీ మరియు హృదయ సంబంధ వ్యాధులపై అవగాహన కల్పించడమైంది. పొగాకు ఉత్పత్తి అయినటువంటి సిగరెట్, బీడి, గుట్కా, పాన్ పరాగ్ మొదలైనవి సేవించడం ద్వారా క్యాన్సర్ మరియు టీబీ మరియు హృదయ సంబంధిత వ్యాధులను బారిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పొగాకు ఉత్పత్తులను అరికట్టాలి, పొగాకు సేవించకుండా ఉండాలి, ఈ అలవాట్లకు బానిస కాకుండా ఉండాలి. ముందస్తు నిర్ధారణ పరీక్షల ద్వారా క్యాన్సర్ను, క్షయను కనుగొని చికిత్స ద్వారా తొందరగా నయం చేసుకునే అవకాశం ఉంటుంది. సిగరెట్ తాగడం ద్వారా లంగ్ క్యాన్సర్, పాన్ పరాకులు, గుట్కాలు నమలడం ద్వారా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్షయ సోకే అవకాశం ఉంటుంది. వీటి లక్షణాలు ఏదైనా కనపడితే వెంటనే సమీప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ ఇతర ప్రభుత్వ వైద్యశాలకు విచ్చేసినట్లయితే పరీక్షల ద్వారా నిర్ధారించి చికిత్స చేయవచ్చు. కాబట్టి గ్రామాల్లో ముఖ్యంగా యువత ఈ యొక్క అలవాట్లకు బానిస కాకుండా దూరంగా ఉన్నట్లయితే మంచి భావి భారత పౌరులుగా తయారై దేశ ప్రజల ఆరోగ్య మరియు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, ఆశాలు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. SR7TV reporter Ramachandraiah.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను నా జీవితంలో ఎప్పటికీ పొగాకు మరియు ఇతర పొగాకు ఉత్పత్తులను వాడను. నేను నా కుటుంబ సభ్యులు, స్నేహితులు
పౌష్టికాహారం ముద్దు.
చుట్టా, బీడి, సిగరెట్
గుట్కా, బీడి, సిగరెట్
ప్రాణానికి పెనుముప్పు.
ప్రాణానికి పెనుముప్పు.
పొగ త్రాగవద్దు, క్యాన్సర్ వ్యాధికి గురి కావద్దు.
పొగ త్రాగవద్దు, క్యాన్సర్ వ్యాధికి గురి కావద్దు.
పొగ త్రాగిన నీవు గౌరవాన్ని కోల్పోతావు.
పొగ తాగిన నీవు గౌరవాన్ని కోల్పోతావు.
పొగాకు నెమ్మదిగా పనిచేసే విష పదార్థం.
పొగాకు నెమ్మదిగా పనిచేసే విష పదార్థం.
గుట్కా తింటే గుటుక్కుమంటావు.
గుట్కా తింటే గుటుక్కుమంటావు.
గుండె జబ్బులకు కారణం ధూమపానం.
గుండె జబ్బులకు కారణం ధూమపానం.
బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేయడం నిషిద్ధం.
బహిరంగ ప్రదేశాలలో ధూమపానం చేయడం నిషిద్ధం.
పొగ త్రాగవద్దు,
పొగ త్రాగవద్దు,
ఊపిరితిత్తులను కాల్చవద్దు.
ఊపిరితిత్తులను కాల్చవద్దు.
సిగరెట్లు కాల్చకండి,
సిగరెట్లు కాల్చకండి,
అవి మిమ్మల్ని కాల్చేస్తాయి.
అవి మిమ్మల్ని కాల్చేస్తాయి.
పొగాకు, గుట్కా, పాన్ మసాలాలు
పొగాకు, గుట్కా, పాన్ మసాలాలు. గుట్కా తినవద్దు, నోటి క్యాన్సర్ రానివ్వద్దు.
నోటి క్యాన్సర్ రానివ్వద్దు. ముందస్తు పరీక్ష.
ముందస్తు పరీక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
క్యాన్సర్ నుండి రక్ష.
పొగాకు వాడడం వల్ల అనేక నష్టాలు.
అనేక నష్టాలు.
పోరాడుదాం, పోరాడుదాం.
పోరాడుదాం, పోరాడుదాం.
పొగాకు ఉత్పత్తులపై పోరాడుదాం.
పొగాకు ఉత్పత్తులపై పోరాడుదాం.
బీడీ, సిగరెట్, చుట్టా వద్దు.
బీడీ, సిగరెట్, చుట్టా వద్దు.
ఆరోగ్యం ముద్దు.
ఆరోగ్యం ముద్దు.
మీరు.